Welcome to lawlearner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. సివిల్ వివాదాల్లో పోలీసులు జోక్యం ఎందుకు? సివిల్ వివాదాల్లో పోలీసులు జోక్యం చేసుకోవడంపై హైకోర్టు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. విల్లులు, గిఫ్ట్ డీడ్స్ వివాదాల్లో సైతం పోలీసులు జోక్యం చేసుకుంటారని పేర్కొంది. ఎన్నిసార్లు హెచ్చరించినా పనితీరులో మార్పు రావడం లేదని, పిడుగు కాంతి కంటే వేగంగా కల్పించుకుంటున్నారని, పోలీసులే సివిల్ సెటిల్మెంట్ చేసేలా చట్టం చేయండి అని రాష్ట్ర పోలీస్ శాఖపై తీరుపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన తెలంగాణ హైకోర్టు సివిల్ వివాదాల్లో పోలీసులు చేసుకోవడంపై హైకోర్టు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. విల్లులు, గిఫ్ట్ డీడ్స్ వివాదాల్లో సైతం పోలీసులు జోక్యం చేసుకున్నారని పేర్కొంది. ఇండ్ల స్థలాలు, పొలాలు, అద్దె షాపులు వంటి వివాదాలను చట్ట ప్రకారం రెంట్ కంట్రోల్ యాక్ట్ చేయాల్సిన బాధ్యతలన్నీ పోలీసులకు ఇచ్చేలా చట్టసభల్లో చట్ట సవరణ చేసేలా చర్యలు తీసుకోవాలని ఘాటు వ్యాఖ్యలు చేసింది. సివిల్ కోర్టులో పెండింగ్లో ఉన్న కేసు వివాదంలో కూడా పోలీసులు జోక్యం చేసుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసులే సివిల్ వివాదాలను పరిష్కరించేలా చట్టం తెస్తే సరిపోతుందని వ్యాఖ్యానించింది. పిడుగు పడితే రెప్పపాటు కాంతి చిమ్ముతుందని, కానీ అంతకంటే తక్కువ సమయంలోనే పోలీసులు జోక్యం చేసుకుంటున్నారంటూ నిప్పులు చెరిగింది. తమకు నమ్ముకున్న వాళ్లకు తక్షణ సాయం చేసేందుకు తహతహలాడుతున్నారని వ్యాఖ్యానించింది. ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరా? పోలీసులు చట్ట వ్యతిరేకంగా సివిల్ వివాదాల్లో ఎలా జోక్యం చేసుకుంటారని ప్రశ్నించింది. కోర్టులో దాఖలయ్యే సివిల్ వివాదాల్లో డెబ్బై శాతం పోలీసుల ప్రమేయం గురించేనని తెలుపుతూ తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఎన్నిసార్లు హితవు చెప్పినా, అనేకసార్లు హెచ్చరించినా పోలీసుల తీరులో మార్పు రావడం లేదని మండిపడింది. పోలీసులపై ముప్పై ఒకటి పిటిషన్లు నమోదైతే అందులో ఇరవై ఐదు కేసులు సివిల్ వివాదాలు హైకోర్టులో ఉన్నాయని చెప్పింది. సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోరాదని ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరా అని ప్రశ్నించింది. మీకు సంబంధం లేని వివాదాల్లో ఎలా జోక్యం చేసుకుంటారని నిలదీసింది. హైదరాబాద్లోని బారస్లో రెండు వందల యాభై ఆరు గజాల ఇంటి స్థలానికి సంబంధించిన సివిల్ కోర్టులోని సూట్ ఉపసంహరణ పోలీసులు ఒత్తిడి చేస్తున్నారంటూ దాఖలైన పిటిషన్పై జస్టిస్ టి వినోద్ కుమార్ సోమవారం మరోసారి విచారణ జరిపారు. మోసిన్ బఫానా దాఖలు చేసిన ఈ పిటిషన్పై హైకోర్టు స్పందిస్తూ సివిల్ కోర్టులో దావాను విత్డ్రా చేసుకోవాలని చెప్పే అధికారం మీకెవరిచ్చారని పోలీసులను ప్రశ్నించింది. పోలీసులు వ్యవహార శైలి, సివిల్ వివాదాల్లో జోక్యంతో పౌరులు భయపడుతున్నారని వ్యాఖ్యానించింది. ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ప్రశ్నించింది. హైదరాబాద్లో పోలీస్ యాక్ట్ ప్రకారం డ్యూటీ చేయాలనే విషయం తెలియదా? ఇదే అంశంపై గతంలో తాము ఉత్తర్వులు ఇచ్చిన విషయమైనా గుర్తుందా అని ప్రశ్నించింది. చట్టాలు, నిబంధనలకు తిలోదకాలిచ్చి పోలీసులకు కొత్త అవతారాలు ఎత్తుతున్నారని వ్యాఖ్యానించింది. సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకున్న అధికారిపై చర్యలు తీసుకోవాలని సిటీ పోలీస్ కమిషనర్ ఆదేశాలు ఇస్తామని హెచ్చరించింది. ఈ దశలో ప్రభుత్వ న్యాయవాది కల్పించుకొని పోలీసులు సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోబోరని హామీ ఇచ్చారు. పోలీసుకు అందిన ఫిర్యాదు ఎఫ్ఐఆర్ నమోదైనందున చట్ట ప్రకారం వ్యవహారం వ్యవహారం ఉంటుందని చెప్పారు. దీనిపై స్పందించిన హైకోర్టు పోలీసులు ప్రజల్లో విశ్వాసం కోల్పోతే వచ్చే నష్టాన్ని ఎవరూ పూడ్చలేరని స్పష్టం చేసింది. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పోలీసులు బయట నుంచి స్టేషనరీ తేవాలని కోరినట్లు ఒకరు చెప్పారని తెలిపింది. దర్యాప్తు చేస్తామన్న ప్రభుత్వం తరఫున ఏజీపీ హామీని పరిగణలోకి తీసుకుని పిటిషన్పై విచారణకు మూసివేస్తున్నట్లు ప్రకటించింది. హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్పై మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you for watching video. జై హింద్.